తిరుపతి జిల్లా గూడూరులో ప్రగతి సేవా సంస్థ వారు శనివారం నాడు ట్రాఫిక్ కానిస్టేబుల్స్ లను ఘనంగా సత్కరించారు. వీరు ఎండాకాలంలో, వర్షాకాలంలో అలుపెరగని విధులు నిర్వహిస్తారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ రకాల ప్రముఖులు పాల్గొన్నారు.
కానిస్టేబుల్స్కి ప్రగతి సేవా సంస్థ ద్వారా చిరు కానుకగా మేము అందిస్తున్న ఈ వస్తువుల కంటే కూడా వాళ్ళ సేవలను గుర్తించడం అనేది చాలా గొప్ప విషయం. సహజంగా దేశంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎలాంటి సెలవులు లేకుండా పనిచేసే డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది పోలీస్ డిపార్ట్మెంటే. అలాంటి పోలీస్ డిపార్ట్మెంట్లో మళ్ళీ ఈ ట్రాఫిక్ వ్యవస్థని నిర్వహించేటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్స్ అంటే నిజంగా చాలా గొప్ప వాళ్ళు. ఎప్పుడు ఆ పొల్యూషన్లో ఉంటూ ఆ ఎప్పుడు కూడా ఎండలో నిలబడి డ్యూటీ చేస్తున్నటువంటి వాళ్ళని మనం గమనించాలి. వాళ్ళని గుర్తించి నిజంగా వాళ్ళ స- సేవలు మనం సపోర్ట్ చేయాలి. మోరల్ మోరల్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అలా ప్రగతి సేవా సంస్థ ఆ వాళ్ళ యొక్క సేవలను గుర్తించి ఈ చిరు కానుకలతో వాళ్ళని సన్మానించుకోవడం జరుగుతుంది. ఇది కానుక ఇవ్వడం కాదు, వాళ్ళ సేవలను గుర్తించడం అనే దాని విధంగా భావిస్తున్నాం మేమందరం కూడా. వాళ్ళు అంత చక్కగా ట్రాఫిక్ని నియంత్రించబట్టే ప్రతి ఒక్కరు కూడా సేఫ్గా ఇంటికి చేరుకుంటూ ఉన్నాం. మనందరం కూడా లక్షణంగా ఉన్నామంటే దానికి కారణం ట్రాఫిక్ వ్యవస్థే. కాబట్టి వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన మన అందరినీ అన్ని రకాలుగా వాళ్ళ కష్టపడుతూ, ఎందుకంటే ఎండలో కానీ, అదేవిధంగా మంచి వర్షాల్లో కానీ, మొన్న కరోనాలో ప్రపంచం అతలాకుతలమైన పరిస్థితుల్లో, ఆ పరిస్థితుల్లో కూడా వాళ్ళు మాత్రమే చేయగల పని ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడం. ఎందుకంటే ఆ ట్రాఫిక్ని మనందరి కోసం వాళ్ళు ఎన్నో కష్టపడి ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులు కూడా వాళ్ళ మీద ఇసుక్కునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే ఆ బాధ్యత తెలియని టైంలో మాలాంటి వాళ్ళు కూడా ఆ పని చేస్తున్నాం కాబట్టి, ఎందుకంటే వాళ్ళు పడే కష్టాలని ఒక ప్రగతి సేవా సంస్థ గుర్తిస్తూ, అంతకుముందు గతంలో మనం యూనిఫామ్స్ అయితే ఏమి, వాళ్ళకి మన వర్షాకాలంలో మంచి రైన్ కోట్స్ అయితేమి, ఇంకా ఈరోజు ఎందుకంటే ఈరోజు ఏదో కొద్దిగా అట్లా చల్లంగా ఉంది కానీ ఇంకా రేపు ఒకటే తేదీ నుంచి పరిస్థితులు వేరుగా ఉంటాయి. ఒక ఎండలో ఎక్కువగా శ్రమిస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఒక మన ట్రాఫిక్ కానిస్టేబుల్ మాత్రమని మనం కూడా గర్వంగా చెప్పాలి. వాళ్ళని కొద్దిగా గుర్తించాలని ప్రగతి సేవా సంస్థ తరఫున నేను కోరుకుంటున్నా. వాళ్ళకి మనం కా మన మన చిరువుగా మనం చేయగలిగింది ఏంటంటే వాళ్ళకు ఒక మంచి క్యాపు, అదేవిధంగా ఒక బ్లాక్ స్పెట్స్, వాళ్ళకి ఒక వాటర్ బాటిల్ ప్రగతి సేవా సంస్థ ఇవ్వదలుచుకున్నది. ప్రగతి సేవా సంస్థ ఇదే కాకుండా మా పోలీస్ సోదరులకి ఎన్ని ఏమి వచ్చినా కూడా ముందుంటుందని వాళ్ళకి గతంలో మనం సేద తీరేదానికి ఒక స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేసాము. ప్రగతి సేవా సంస్థ జనవరి పండుగల్లో వాళ్ళ ఆటలు కూడా ఆడిపించున్నాం. ఇలాంటి అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా కొంత రిలీఫ్ ఉంటుంది. ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళు ఉదయం రావటం, సాయంత్రం వెళ్ళటం, అసలు ఇంటికాడ ఇంటికాడికి వెళ్ళటం, మళ్ళీ బజార్లో ఉండటం, వాళ్ళకి ఏరే వ్యాపకమే లేదు. ప్రభుత్వం కూడా ఇంకా మంచి గుర్తించి వాళ్ళకి మంచి జీతాలను కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ట్రాఫిక్ కానిస్టేబుల్కి మనందరం అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మన కోసం వాళ్ళు కష్టపడుతూ శ్రమిస్తూ చాలా రిస్క్తో కూడిన పని అది. రేపు వాళ్ళకి ఇప్పుడు తెలియదు కానీ రేపు యాభై పైన వాళ్ళకి కాళ్ళు మన మన ఫ్రెండ్స్తో కూడా ఏదైనా అంగళ్ళ కాడ కూడా ఒక ఫ్యామిలీతో తిరిగేదాని పరిస్థితులు కూడా ఉండవు. అవన్నీ కొద్దిగా గ్రహించి వాళ్ళకి ఇంకా చాలా సమస్యలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా గుర్తించి ఏది కావాలో అది ఇట్లా వర్షాకాలం అయితేమి ఎప్పుడైనా కూడా వాళ్ళకి ఏదైనా ఉంటే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి కుటుంబం అంతా కూడా ఏకధాటిగా ప్రతి కార్యక్రమానికి మేము ఒక పది మందికి తగ్గకుండా వస్తున్న మా ప్రగతి కుటుంబం కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మీరు ఇంకా విధుల్ని ఇంకా రెట్టింపు ఉత్సాహంతో చేస్తారని కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. ప్రసాద్ ప్రసాద్ ఎట్లా ఎట్లా
నిలబడి.
అలాగే.
ఆయన రాని కానిస్టేబుల్ ఈ పక్క రాని, నువ్వు పో ప్రసాద్.
ఆ! ఏం పర్లేదులెండి.